తిరుమల దివ్యక్షేత్రంలో ఫిబ్రవరి 12న బుధవారం శ్రీరామకృష్ణ తీర్థ ముక్కోటి అత్యంత వైభవంగా జరిగింది.
పురాణాల పరంగా తిరుమలలో 3,50,00,000 పుణ్యతీర్థాలు ఉన్నాయని చెబుతారు. అయితే ఈ పుణ్యతీర్థాలలో సప్తగిరులలో వెలసి ఉన్న సప్త తీర్థములు ప్రముఖమైనవి. వీటిలో స్వామి పుష్కరిణి తీర్థం, కుమారధార తీర్థం, తుంబుర తీర్థం, శ్రీరామకృష్ణ తీర్థం, ఆకాశగంగా తీర్థం, పాప వినాశన తీర్థము, పాండవ తీర్థం అత్యంత ప్రసిద్ధమైనవి. ఈ తీర్థాలలో స్నానం చేసిన భక్తులు ముక్తి మార్గం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరామకృష్ణ తీర్థ ముక్కోటి ప్రతి ఏటా మకర మాసంలో నిర్వహించడం ఆనవాయితీ. ఈ పుణ్యతీర్థం స్వామివారి ఆలయానికి 6 మైళ్ళ దూరంలో ఉంది. పౌర్ణమి నాడు శ్రీరామకృష్ణ తీర్థ పర్వదినంను ఆలయ అర్చకులు అత్యంత శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్కంద పురాణం ప్రకారం పూర్వకాలమున శ్రీరామకృష్ణుడు మహర్షి వెంకటాద్రిపై తపస్సు చేసి తాను స్నానమాచరించడానికి ఈ తీర్థాన్ని రూపొందించుకున్నాడని చెబుతుంటారు. ఈ పర్వదినం నాడు శ్రీవారి ఆలయ అర్చకులు మంగళ వాయిద్యాలతో ఆలయ మాడవీధుల గుండా పూలు, పండ్లు, స్వామివారి ప్రసాదాలు మొదలగు పూజా సామాగ్రిని తీసుకెళ్లి శ్రీరామకృష్ణ తీర్థంలోని శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణుని విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. దీంతో శ్రీరామకృష్ణ తీర్థ ముక్కోటి ముగుస్తుంది.
ఓం నమో వెంకటేశాయ. నేను tirupati నుంచి వస్తున్నాను. నా పేరు బి లక్ష్మీ గాయత్రి అండి. ఫిబ్రవరి నెల పౌర్ణమి రోజున జరుగుతుంది. ఇక్కడ చాలా విశేషంగా ఉంటుంది. తెలియని వాళ్ళు తప్పక విచ్చేసి ఇక్కడ దేవుడి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాము. ఇక్కడ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. టీటీడీ వాళ్ళు చాలా సహకరిస్తున్నారు. ఫుడ్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, అడుగుడగున మనకు మార్గంలో చాలా హెల్ప్ఫుల్ గా మన విజిలెన్స్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. అన్నప్రసాదాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ తప్పకుండా విచ్చేసి దేవుడి ఆశీర్వాదం తీసుకోవాలని, ఈ తీర్థ స్నానం చేసుకోవాలని, ఇంటికి మరీ తీసుకెళ్లాలని కూడా. చాలా బాగుందండి. ఇదే ఫస్ట్ టైం రావడం కూడా చాలా బాగుంది.
కృష్ణ, నా పేరు కవిత, మాది tirupati. రామకృష్ణ తీర్థము ఇదే ఫస్ట్ టైం రావడము. ప్రతి సంవత్సరము ఫిబ్రవరిలో రామకృష్ణ తీర్థం ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి రావాలనుకుంటాం, భయపడ్డాము, కానీ ఈసారి వచ్చాము. చాలా బాగుంది అరేంజ్మెంట్స్. టీటీడీ వాళ్ళు చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. ఇంకా ఎవరైనా రావాలి అని అనుకున్న వాళ్ళు, భయపడి ఆగిపోయిన వాళ్ళు ఉంటే రావాలని కోరుకుంటున్నాము. తప్పకుండా వచ్చి స్నానం చేసి పోవాలనుకుంటున్నాము. ఇంకొకసారి వస్తుంది కాబట్టి అందరూ వచ్చి ఈ స్నానం చేసి స్వామి వారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ, హరే కృష్ణ, జై శ్రీరామ్. నా పేరు ధరణి. రామకృష్ణ తీర్థం ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాము, కానీ ఈసారికి కుదిరింది మాకు. ఈ అనుభూతి చాలా హ్యాపీగా ఉంది మాకు. ఆ దేవుడి దర్శనము, రామకృష్ణ తీర్థంలో మునగడము, ఆ దేవుడి దర్శనం భాగ్యం కలగడము మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందరికీ ఈ భాగ్యం దక్కాలని కోరుకుంటున్నాను. చాలా అనుభూతి చాలా బాగుంది. ఓం నమో వెంకటేశాయ.